విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
సినీ తారలు, సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసి కేసులో ఇరుక్కోగా ఇప్పుడు hyderabad metro కూడా నెటిజన్స్ నుంచి విమర్శలను ఎదుర్కొంటుంది. దీనికి కారణం మెట్రో రైళ్లు కూడా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడమే. రైళ్ల బయట లోపట బెట్టింగ్ యాప్స్ యాడ్స్ స్టిక్కర్లు కనిపిస్తున్నాయి. దీనిపై దుమారం చెలరేగడంతో మెట్రో యాజమాన్యం స్పందించింది. హైదరాబాద్ మెట్రో రైలు కోచ్లు రైలు లోపల ఆన్లైన్ బెట్టింగ్ యాప్లపై ప్రకటనలు ఉన్నాయని ప్రజల నుంచి అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. వాటిని ఫోటోలు, వీడియోలు తీసి నెటిజన్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ విమర్శిస్తున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ను వ్యతిరేకిస్తూ మొదటి నుంచి సూచనలు చేస్తున్న ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఎక్స్ ఖాతాకు ట్యాగ్ చేస్తూ హెచ్ఎంఆర్ఎల్ ఎల్అండ్టీ మెట్రో యాజమాన్యం పైన విరుచుకుపడుతున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన సినీ తారలు, యూట్యూబర్లపైన కేసులు పెట్టారని, మెట్రో రైలుపై కూడా కేసులు పెట్టాల్సిందేనని డిమాండ్ చేస్తున్నారు. విమర్శలు రావడంతో ఎల్అండ్టీ హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ అప్రమత్తమైంది. మెట్రో రైళ్లలో బెట్టింగ్ యాప్ ప్రకటనలు, బెట్టింగ్ గేమ్ ప్రకటనలు ఉన్నట్లు తన దృష్టికి వచ్చిందని metro rail M D N V S Reddy తెలిపారు. తక్షణమే మెట్రో స్టేషన్లలో మెట్రో రైల్ కోచ్లపైన రైలు లోపల ఉన్న ఆన్లైన్ బెట్టింగ్ యాప్ ప్రకటనలు తొలగించాలని యాడ్ ఏజెన్సీలను, ఎల్అండ్టీ సిబ్బందిని ఆదేశించినట్లు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. కొన్ని మెట్రో రైళ్లపైన బెట్టింగ్ యాప్స్కు సంబంధించిన వాణిజ్య ప్రకటనలు ఉన్నాయన్న అంశం తన దృష్టికి వచ్చిందన్నారు. ఆ ప్రకటనలు తక్షణమే తొలగించాలని ఎల్అండ్టీ సంబంధిత అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీలను ఆదేశించామని పేర్కొన్నారు. రాత్రికే అలాంటి ప్రకటనలను పూర్తిగా తీసేయాలని ఆదేశించామని మెట్రో ఎండీ తెలిపారు. మరోవైపు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ వివాదంలో ఇప్పుడు hyderabad metro ఇరుక్కోవడమే ఆసక్తికరంగా మారింది. మెట్రో రైళ్లపైన, లోపల స్టేషన్లలో ట్రాక్ ఫిల్టర్లపైన యాడ్స్కు అనుమతించడం ద్వారా ఆదాయ మార్గాలను సమకూర్చుకుంటుంది మెట్రో యాజమాన్యం. ఇంతవరకు బాగానే ఉన్న betting ads promotion ads Hyderabad metro ప్రదర్శించడం ఇప్పుడు వివాదాస్పదమైంది. ఇదే అంశాన్ని గట్టిగా పట్టుకున్న నెటిజన్లు, యూట్యూబర్లు ఇప్పుడు పోలీస్ శాఖకు సవాల్ విసురుతున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.